కొమ్మల్లో కోయిలమ్మ కుహు కుహుమని పాడే వేళ, చిగురించిన చైత్రమాసం దరహాసం చేసే వేళ, వచ్చే వచ్చే ఉగాది నవాశల తొలి క్రాంతి. ఉగాది పండుగ వేళ భాషా సాంస్కృతిక శాఖ, దేవాదాయ ధర్మదాయ శాఖ, తెలంగాణ ప్రభుత్వం పక్షాన ఈనాడు నిర్వహిస్తున్న కవి సమ్మేళనానికి పెద్దలందరికీ, వచ్చిన సాహితీ మిత్రులందరికీ నమస్సులు తెలియచేస్తూ కాలపురుషుని కంటి సూపులం అంటూ ఒక సువ్వు గీతం పాడుతున్నాను. తందనాన తన తందనాన తన తననా తందనాన తన తననా. ఉగాది వేళ పల్లెపాటను ఒకటి వినిపించాలనే నేను రాసుకున్న పాట ఇది. తందనాన తన తందనాన తన తననా తందనాన తన తన తననా. ససరిరి గమ ససరిరి గమ సని దప సని దాప మగరి ససరిగా. వచ్చే వచ్చే చూడు వచ్చే నమ్మ చూడు ఉగాది, ఆశల క్రాంతుల ఉగాది. అరవై రెక్కల కాల పురుషుడు ఓలమ్మో, గుండ్రంగా తిరుగుతూ వచ్చిండు చూడు ఓలమ్మో. సువి సువమ్మాల సువర్ణలాలో ఓలమ్మో, కాలపురుషుని మహిమ చూడమ్మో. ఆహుం ఆహుం. ఆరు ఋతువులు దాటి 12 మాసాలు పూర్తి చేసిండు ఓలమ్మో, సువి సువర్ణాల సువర్ణలాలో. ఆయనాలు దాటి అందరినీ కవ్విస్తూ ఓలమ్మో, క్షణమొక్క రీతిగా వచ్చినాడు చూడు ఓలమ్మో, క్షణమొక్క రీతిగా మసలు చుండు చూడు ఓలమ్మో. సువి సువర్ణాల సువర్ణలాలో ఓలమ్మో, కాలపురుషుని మహిమ చూడమ్మో. ఆహుం ఆహుం. ప్రకృతి వాడే పురుషుడు వాడే, 14 లోకాలు ఏలేటివాడు. ప్రకృతి వాడే పురుషుడు వాడే, 14 లోకాలు ఏలేటివాడు. ఏమి సోద్యమిది, ఏమి సోద్యమిది, ఇది ఏమి సోద్యము ఓయమ్మో, సూర్యచంద్రుల దాటి సుక్కల దాటి ఓలమ్మో, నింగి నేలానొకటి చేసి ఓలమ్మో, ఏలేటోడు వాడు ఓలమ్మో సూడు.
సువ్వి సువర్ణాల సువర్ణలాలో ఓలమ్మో, కాలపురుషుని మహిమ సూడమ్మో. ఆహుం ఆహుం. ఏలేటోడు వాడు చూసేటోడు వాడు ఓలమ్మో, నువ్వెవరు నేనెవరు అమ్మో. ఆహుం ఆహుం. సువి సువర్ణాల సువర్ణలాలో ఓలమ్మో, కాలపురుషుని మహిమా సూడమ్మో. ఆహుం. చూడసక్కని సిలకవు నువ్వైతే గోరెంక నీకు తోడు నిలిచేను. చుట్టూ బలగము సుఖదుఖాలు సుడిగుండాలు జలపాతాలు, సుడిగుండాలు జలపాతాలు, కన్నీరు పన్నీరు బంధాలు బంధాలు అనుబంధాలు చుట్టూ ఉన్న కాలపురుషుని దాటిన నాడు ఓలమ్మో, కాలపురుషుని దాటిన నాడు ఓలమ్మో, కాలయముని చేరుతావమ్మో. ఆహుం ఆహుం. సువ్వి సువర్ణాల సువర్ణలాలో ఓలమ్మో, కాలపురుషుని మహిమా సూడమ్మో. ఆహుం. కాలచక్రమున తిరుగుతూ నీవు ఓరయ్యో, రాబందులాగా మారబోకయ్యో. ఆహుం ఆహుం. రారాజుగా నీవు జీవిస్తూ నీవు జీవితాన నిలిచే వేళ మానవత్వపు చిరునామైతే ఓలమ్మో, ప్రతిరోజు ఉగాది కాదా? ఆహుం. ప్రతి ఉదయము యుగాది కాదా? తందనాన తాన తందనాన తాన తాన తందనాన తాన తానా. సువ్వి సువర్ణాల సువర్ణలాలో ఓలమ్మో, కాలపురుషుని మహిమా సూడమ్మో. ఆహుం ఆహుం. Thank you very much. ఈ మంచి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.